కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీవేంకటనాథునికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ అయిన పద్మావతీదేవిని కన్యాదానమిచ్చిన మహానుభావుడు తొండమండలాధీశుడైన ఆకాశరాజు తొండమానుడు ఆకాశరాజు సోదరుడు అమిత శ్రీనివాసభక్తుడు స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్యమందిర నిర్మాణము చేయించిన ధన్యజీవి బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీవెంకటపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే తొండమానబి ఎంతటి భక్తుడంటే నిత్యమూ స్వామితో సంభాషణలు చేసేవాడు ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి ఆహా ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా శ్రీనివాసుని ప్రతి కైంకర్యమూ నీచేతులమీదిగా శ్రద్ధాభక్తులతో రంగరంగ వైభవంగా చేయిస్తున్నావు రాజా నీ వంటి విష్ణుభక్తుడు లేడయ్యా అని అన్నది అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా నా వంటి భక్తుడూ అరుదు అని అనుకున్నాడు ఆహా అహంకారమెంత దారుణమైనది చివరికి మహనీయుడైన తొండమానుణ్ణి సైతం విడవలేదు అహంకారమే సకల దురితాలకూ మూలము అహంకారం గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువునా దహించివేస్తుంది కాని స్వామి సామాన్యుడా ఒక్కసారి శుద్ధిగా శరణవేడిన పరమశత్రువునైనా దరిచేరుస్తాడు ధర్మజ్ఞః కథ చూడండి అలాంటిది సర్వసుగుణవంతుడు మహాభక్తుడు అయిన తొండమానుని పతనం జరగనిస్తాడా లేదు వెంటనే తొండమానునికి గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నాడు స్వామి ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు నా వంటి భక్తుడు ఈ ముజ్జగాలలో లేడు అసలు నేను తప్ప నీకు నిజభక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు జగన్నాటక సూత్రధారి అప్పటికి చిరుమందహాసముతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు ఒకరోజు తొండమానుడు రోజూలానే ఉదయాన్నే దర్శనము చేసుకుని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుణ్ణి ధ్యానించి కలిదోష నివారణములైన శ్రీపాదాలను చూశాడు శ్రీహరిపాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్యమండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు కాని ఆశ్చర్యం కన్నులు మినుమిట్లు గొలిపే ఇంతటి సువర్ణకాంతులలోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకుని ఉన్న కమలాలు తులసీదళాలు కనపడ్డాయి ఏమిటి చిత్రం వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి అయినా ఈ సుమాలిక్కడికెలా వచ్చాయి నేను స్వామిని స్వర్ణకమలాలతో తప్ప పూజించనుగదా అని తర్కించుకుని నేరుగా స్వామిని ఈ ప్రశ్న వేశాడు ఆ దయామయుడు చిరుమందహాసముతో ఇలా సమాధానమిచ్చాడు నాయన ఇక్కడికి కొంత దూరములో ఉన్న పేదపల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు అతని పేరు భీముడు పాపమతనికి నేనంటే ఎనలేని భక్తీ ప్రేమ అతనుండే ఇంటి మట్టిగోడలో ఒక గూడు చేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తుంటాడు భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ దీపించడం నా బాధ్యత కదా ప్రహ్లాదుని కథ నీకు తెలియనిది కాదు కదా పాపమతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు అయినా శుద్ధిగా నిరంతరం నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు తాను కుండలు చేస్తున్నా అన్నం తింటున్నా ఎప్పుడూ నావూసే నా ధ్యాసే తన కులాచారం ధర్మం ఎల్లవేళలా పాటిస్తాడు సూర్యోదయాత్పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలు సమర్పిస్తాడు అక్కడ అతడు వేసిన దళాలే నీకిక్కడ కనబడుతున్నాయి అతనే కాదయ్యా వారి కుటుంబమంతా అంతే నా మాట నా పాటతప్ప వారికేదీ రుచించదు ఆ భీమకులాలుని భక్తిపాసాలకు బంధీ అయిపోయనయ్యా విషయం తెలిసింది తొండమానునికి భాష్పూరిత నయనాలతో ప్రభూ అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి జగన్నాఠా నా తప్పు క్షమించు నా వంటి భక్తుడు లేడని అహంకరించాను నేను చూసిన ప్రపంచమెంత నా అనుభవమెంత నాపై దయతో నా బుద్ధిదోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుని చేశావు తండ్రి ఇదుగో ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనము చేసుకుని వస్తాను నాకు సెలవివ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు నాహం వసామి వైకుంఠే హృదయే రవౌ మద్భక్తాహ్యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారదా అన్న సూక్తి ప్రకారము భీముని దర్శనము తీర్థయాత్రగా భావించి రాజు నడుచుకుంటూ వెళ్లాడు పుణ్యక్షేత్రాలకు కాలినడకనే చేయాలి కదా భీముని ఇల్లు చేరాడు రాజు భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది భీముని పాదాలపై పడి అయ్యా శ్రీవెంకటేశుని ద్వారా నీ మహాత్మ్యం తెలుసుకున్నాను సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడాడయ్యా నీ పాదధూళి తాకి పునీతుడనవుదామని వచ్చాను అని అన్నాడు తొండమానుడు చక్రవర్తి ఏమిటి నాపాదులు తాకడమేమిటి అని వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి రాజా అంత పనిచేయొద్దు స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావులవు నీవు అని అన్నాడు ఇంతలో గరుడారూహుడై స్వామి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమైనాడు భీముని ఆనందానికి అంతులేదు ఓ దయామయ్యా నా పూరి గుడిసెకు వచ్చావా నీ లీలలే లీలలయ్యా మా తప్పులెన్నక దయావర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నీవు నేను హనుమంతుని వారధి దాటి నిన్ను మెప్పించలేను శబరివలే భక్తిశ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను జనకునివలే సీతనువివ్వలేను నారదునివలే గంధర్వగానముతో నీ గుణగణాలను కీర్తించలేను జటాయువ్వువలే నీకైనా ప్రాణాలివ్వలేను అయినా నిన్ను శరణువేడిన నన్ను కరుణించిన కరుణామూర్తి వినాయనా నీవు అని స్తుంచాడు భీముడిలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేదమంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా స్వరంతో అమ్మని కీర్తించింది ఆదిదేవుడు మహాలక్ష్మి స్వయంగా తన ఇంటికి వచ్చారు వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది అది గమనించి శ్రీనివాసుడు తమాలిని నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటానమ్మా అని అన్నాడు తమాలిని సంతోషానికి లేవు తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తిగా శుచితో తామరతూళ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది తృప్తిగా ఆరగించారు అలమేలుమంగా శ్రీనివాసులు తొండమానుడు చూస్తుండగానే దివ్యశరీరధారులై వైకుంఠధామానికి చేరారు భీమకులాన దంపతులు ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమాను ప్రభూ నా సంగతేమిటి అని ప్రాధేయపడ్డాడు అప్పుడు జగన్నాథుడు రాజా తరువాత జన్మలో నీవు విరాగివై నా ఏకాంత భక్తుడవవుతావు అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుని ఊరడించాడు ఇలా తొండమానునికీ భీమునికీ ముక్తిని ప్రసాదించాడు శ్రీవెంకటేశుడు